చూస్తుంటే బాక్స్ ఆఫీస్ దగ్గర అస్సలు ఖాళీ ఉండేలా కనిపించట్లేదు. వరుసగా సినిమాలు వస్తూనే ఉన్నాయి. ఇప్పటికే అక్టోబర్లో, మరీ ముఖ్యంగా దీపావళికి 3 రోజుల గ్యాప్లోనే అరడజన్ సినిమాలు పోటీ పడుతున్నాయి. ఇక ఇప్పుడు నవంబర్ వంతు. అక్కడ కూడా తొలి వారంలోనే ఒక్కరోజు గ్యాప్లో 3 క్రేజీ సినిమాలు వస్తున్నాయి. మరి అవేంటో ట్రాక్ చేద్దామా?
అక్టోబర్లోనే కాదు, నవంబర్లో కూడా క్రేజీ సినిమాలు పోటీ పడుతూనే ఉన్నాయి. మొదటి వారం నుంచే ఈ పోటీ కనిపిస్తోంది. దివాళీకి వస్తుందనుకున్న Mohan Lal pan India cinema Vrishabha November 6న date lock చేసుకుంది. ముందు దివాళీకనుకున్న ఈ చిత్రాన్ని నవంబర్ 6న విడుదల చేయబోతున్నట్లు అధికారికంగా ప్రకటించారు makers. Fantasy plus devotional touch ఉన్న రాజుల కాలం నాటి సినిమా ఇది. ఇందులో విఎఫ్ఎక్స్ కు పెద్దపీట వేశారు. అలాగే Sudheer Babu pan Indian cinema Jatadhara November 7న విడుదల కానుంది. ఇది కూడా సోషియో ఫ్యాంటసీ టచ్ ఉన్న సినిమానే. బాలీవుడ్ బ్యూటీ సోనాక్షి సిన్హా ఇందులో విలన్గా నటిస్తున్నారు. మిరాయ్, కాంతారా తరహాలో సాగే కథ ఇది. రష్మిక మందన్న ప్రధాన పాత్రలో రాహుల్ రవీంద్రన్ తెరకెక్కిస్తున్న the girl friend cinema కూడా నవంబర్ 7నే రానుంది. చీలాసౌ, మన్మధుడు 2 తర్వాత రాహుల్ చేస్తున్న సినిమా ఇది. ఎవ్వరూ టచ్ చేయని పాయింట్తో ఈ సినిమా వస్తుందంటున్నారు మేకర్స్. గీతా ఆర్ట్స్ కాంపౌండ్ నుంచి వస్తోంది గర్ల్ ఫ్రెండ్. అలాగే ప్రీ వెడ్డింగ్ షో అనే మరో చిన్న సినిమా సైతం నవంబర్ 7నే రానుంది.